విశాఖపట్నం విజయవాడ మార్గ మధ్యంలో భారీగా స్వాధీనం చేసుకున్న బంగారం మలేషియా నుంచి రవాణా అయినట్లు కస్టమ్స్ అధికారులు గుర్తించారు. తమిళనాడుకు చెందిన నిందితుడు కోల్కతా పోర్టు మార్గం ద్వారా విశాఖ వచ్చినట్లు కనుగొన్నారు. ఐదు కిలోల బంగారాన్ని విశాఖపట్నం మీదుగా రైలులో తీసుకుని వస్తుండగా ముందస్తు సమాచారంతో కస్టమ్స్ అధికారులు వలపన్ని రాజమహేంద్రవరం సమీపంలో పట్టుకున్నారు. ఈ బంగారం విలువ కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఉంటుందని A P customs commissioner S K Rahman తెలిపారు. మలేషియా నుంచి నీటి శుద్ధి పరికరం కంప్రెసర్లో చిన్న చిన్న ముక్కల రూపంలో కోల్కతా పోర్టుకు తీసుకొచ్చి అక్కడి నుంచి రైలులో చెన్నైకి బంగారాన్ని తరలిస్తుండగా పట్టుకున్నామన్నారు. మరిన్ని వాటర్ ప్యూరిఫైయర్లలో బంగారం తరలిస్తున్నట్లు తమ విచారణలో తేలిందని, వాటి కోసం అన్వేషిస్తున్నట్లు కమిషనర్ తెలిపారు. అక్రమంగా బంగారం తరలిస్తున్న సమాచారం ఇచ్చిన వారికి దొరికిన మొత్తంలో ఇరవై శాతం నగదు ప్రోత్సాహకం అందించి వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు.
రైల్వే మీద ఎక్కువ ఫోకస్ చేసాం for last one month. Entire January month మేము రైల్వే మీద ఫోకస్ చేసాం, ప్యాసింజర్ మూమెంట్ మీద కానీ ఇది కానీ. We had meetings with R P F people, G R P వాళ్ళతో కూడా మీటింగ్ చేసాం వాళ్ళ సహకారంతో. Then we started zeroing in. So అట్లా చేస్తే మాకేంటంటే one or two passengers miss అయినారు. ఫైనల్గా ఈ ప్యాసింజర్ దొరికాడు. దొరికితే ప్యాసింజర్ని అడిగాం, ఏముందంటే ఏం లేదు అన్నాడు. చెక్ చేస్తే అయితే మా దగ్గర అయితే అతని దగ్గర ఏం కనపడలేదు, ఆ మాట కూడా కరెక్టే. బట్ ఫైనల్గా చూస్తే అతన్ని అతని దగ్గర ఒక వాటర్ ప్యూరిఫైయర్ ఉంది. ఇది వాటర్ ప్యూరిఫైయర్ అండి. ఇది వాటర్ ప్యూరిఫైయర్ ఒరిజినల్లీ మ్యానుఫ్యాక్చర్డ్ దీంట్లో మలేషియాలో మేడ్ అండి. ఇది యాక్చువల్లీ వాటర్ ప్యూరిఫైయర్ లోపల కంప్రెసర్ ఉంటుంది, మీరు చూసే ఉంటారు. ఆ కంప్రెసర్ చూస్తే కంప్రెసర్ ఫోటో చూపెడతాను మీకు. ఆ కంప్రెసర్ చూపెడతాను మీకు. ఆ కంప్రెసర్లో లోపల దాచారు వాళ్ళు. ఈ ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ చేత మేము స్టేట్మెంట్ రికార్డ్ చేసామండి. He has voluntarily agreed. అంటే ఇతను క్యారియర్ అనమాట. He has got money only for carrying from Kolkata to Chennai. So ఆ స్టేట్మెంట్ ప్రకారం ప్రస్తుతం ఈయన్ని అరెస్ట్ చేయటం అయింది. ఈయన్ని జ్యుడిషియల్ రిమాండ్ తీసుకెళ్లారు హైదరాబాద్కు. ఎకనామిక్ అఫెన్సెస్ కోర్టులో జ్యుడిషియల్ రిమాండ్ చేస్తారు. దాని తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుందండి.